ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆడవాళ్ళు వేసుకునే గాజులు తమ అందానికే కాకుండా స్త్రీల సౌభాగ్యానికి కూడా గుర్తు. కానీ ఈ రోజుల్లో చాలా మంది ఆడవాళ్ళు కనీసం ఒక్క గాజును కూడా వేసుకోవట్లేదు. అలాంటి స్త్రీలకు రానున్న రోజుల్లో ఎన్నో కష్టాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే స్త్రీలు వేసుకునే గాజుల రంగును బట్టి వివిధ రకాల ప్రయోజనాలు ఉన్నాయని స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించాడు. అసలు స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే భర్తకు కలిసొచ్చి భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఒక ఇల్లు బాగుండాలన్నా, కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలన్నా అది ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది. ఆడవాళ్ళు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులను వేసుకుంటే మాత్రం మీ భర్త ఆయుష్ బాగా పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుందని వేద పండితులు చెబుతున్నారు. మిగతా రోజుల్లో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ గాజులను కొనకూడదు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు వేసుకుంటే మాత్రం మీ ఇంటికి శని దోషాలు ఏర్పడతాయి. దీనివల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. ఎందుకంటే నలుపు, నీలం రంగులు శనిదేవుని రూపాలు. కాబట్టి ఈ రంగు గాజులను ఆడవాళ్ళు వేసుకుంటే మీ ఇంటికి అంతా చెడే జరుగుతుంది. ఇక చాలా మంది ఆడవాళ్ళు ఎర్రని గాజులు వేసుకుంటారు. ఎరుపు అంటేనే సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ఎరుపు రంగు గాజులను వేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఎర్రని గాజులు వేసుకోవడం వల్ల స్త్రీలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. పచ్చ రంగు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు పచ్చ రంగు గాజులను వేసుకుంటారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు తిరుగుతుంటారు. మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో ఉంటుంది. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు పసుపు రంగు గాజులు వేసుకుంటే మాత్రం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఏ కష్టాలు లేకుండా అందరూ ఆనందంగా ఉంటారు. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు గాజులను పెట్టి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఈ రెండు గాజులను తీసి పెళ్ళైన ఆడవాళ్ళు వేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలా మంది ఆడవాళ్ళు బంగారపు గాజులను వేసుకుంటున్నారు. కానీ బంగారపు గాజులు వేసుకుంటే మీకు ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంటికి చెడు జరిగే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఎన్ని బంగారపు గాజులు వేసుకున్నా సరే కనీసం మీ చేతికి 2 మట్టి గాజులైనా సరే ఉండాల్సిందే. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులను మాత్రం అస్సలు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిరుగుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించాలంటే నారింజ రంగు గాజులను వేసుకోండి. ముఖ్యంగా వ్యాపారాలు చేసే స్త్రీలు నారింజ రంగు గాజులను వేసుకుంటే కనుక మీరు చేసే వ్యాపారంలో ఊహించలేని లాభాలు వస్తాయి. మీపై ఎల్లవేళలా ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఆడవాళ్ళు కనీసం అరడజను గాజులను అయినా ఖచ్చితంగా వేసుకోవాలి. అంటే 2 చేతులకు కలిపి మొత్తం 12 గాజులు ఉండాలి. లేదా 2 చేతులకు కలిపి కనీసం 6 గాజులు అయినా వేసుకోవాలి. స్త్రీలు తెలుపు రంగు గాజులను వేసుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి టెన్షన్లు లేకుండా మీ మనసుకు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఆడవాళ్ళు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు మీ పుట్టింటి నుండి ఖచ్చితంగా మట్టి గాజులను తెచ్చుకోవాలి. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుండి గాజులను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి సౌభాగ్య ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. కాబట్టి స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మట్టి గాజులను తెచ్చుకోండి. శుక్రవారం మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి అరడజను గాజులను ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు ఖచ్చితంగా ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ రంగు గాజులు కానీ వేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. శుక్రవారం రోజున ఈ రంగు గాజులను వేసుకుంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ప్రతి నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక డజను గాజులను అమ్మవారికి సమర్పించండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తుంది. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి ఈ మట్టి గాజుల దండను వేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అమ్మవారి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ అమ్మవారు మీ ఇంటిని ఎల్లప్పుడూ రక్షిస్తుంది. స్త్రీలు మట్టి గాజులు వేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. స్త్రీలు మట్టి గాజులు వేసుకుంటే గర్భాశయ సమస్యలు ఉండవు. అలాగే నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టి గాజులు వేసుకుంటే మీకు ఏ సమస్యలు లేకుండా ఉంటాయి. మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకుంటే మీ ఇంటికి దురదృష్టం కలుగుతుంది.
దీని ద్వారా మీ భర్తకు కూడా చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు మాత్రం చేతులు నిండుగా మట్టి గాజులను వేసుకోవాలి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టబోయే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతాడు అని గ్రంథాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.